రంగారెడ్డి జిల్లా చౌదరిగూడ మండల కేంద్రంలో బీసీ సేన ఆధ్వర్యంలో బతుకమ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. బీసీ సేన జిల్లా మహిళా కమిటీ ప్రధాన కార్యదర్శి పేట్ జయశ్రీకాంత్, మండల అధ్యక్షులు బోయ చెన్నయ్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల పరిధిలోని పలు గ్రామాల నుంచి బీసీ సేన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మలను తయారు చేసి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ బతుకమ్మను తయారు చేసిన వారికి బహుమతులను అందించారు. బతుకమ్మ ఉత్సవాలను మన సంస్కృతిని కాపాడుకోవడంలో ఒక భాగమని బర్కా కృష్ణ అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మహిళలను బీసీ సేన గురించి కుటుంబ సభ్యులందరినీ ఆయన అభినందించారు.
చెప్తే ఈ రోజుకి ప్రిపేర్ అయ్యి అతి తక్కువ సమయంలో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా పొందారు. మహిళలందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఘనంగా నిర్వహిస్తాము అని చెప్తున్నాము.
అతిథులకు అందరికీ నమస్కారం. జయక్క మాకు ఈ బతుకమ్మ సంబరాల గురించి చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు ఎంత ఎత్తు తెలిసినా గ్రామ గ్రామాల నుంచి సామూహికంగా వచ్చి ఇది బతుకమ్మ ప్రోగ్రాం చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఇలా చేసుకోవడం వలన అందరి మధ్యలో ఆప్యాయత పెరుగుతుంది. ఇంకా ఇంకా చాలా సంతోషం ఏంటంటే జయక్కతో పాటు అతిథులందరూ మాకు రావడం జరిగింది. మన బీసీ సేన అందరు అక్క వాళ్ళు అందరికీ చాలా కృతజ్ఞతలు. అతిథులకు అందరికీ నమస్కారం. జయక్క మాకు ఈ బతుకమ్మ సంబరాల గురించి చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు ఎంత ఎత్తు తెలిసినా గ్రామ గ్రామాల నుంచి సామూహికంగా వచ్చి ఇది బతుకమ్మ ప్రోగ్రాం చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఇలా చేసుకోవడం వలన అందరి మధ్యలో ఆప్యాయత పెరుగుతుంది. ఇంకా ఇంకా చాలా సంతోషం ఏంటంటే.